జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు ఒకటో తారీఖు. ఒకప్పుడు ఒకటో తారీఖు వస్తుందంటే అందరు ఉద్యోగస్తులు ఎదురు చూస్తూ ఉంటారు, మా జీతాలు ఎప్పుడెప్పుడు వస్తాయా ఏంటి అనేది. కానీ ఆ జీతాలు ఏ టైంకి పడుతుందో కూడా ఎవరికి తెలియదు. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ సారథ్యంలో ఎన్డీఏ కూటమిలో ఈరోజు సామాజిక పింఛన్లు అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగాల జీతభత్యాలు అయితేనేమి, కరెక్ట్గా కోడి కోతతో మొదలైనటువంటి పింఛన్ల పంపిణీ దాదాపుగా ఒకటో తారీఖే తొంభై పర్సెంట్ వరకు పింఛన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అటు ఉద్యోగస్తుల్లోనూ ఇటు సామాజిక పింఛన్దారుల్లో కూడా ఆనందోత్సవాలలో ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది. ఏమి నిర్ణయం తీసుకున్నది? రాష్ట్రంలో ప్రభుత్వంలో పనిచేసేటటువంటి క్యాబినెట్ మంత్రి అంటే ముఖ్యమంత్రితో సహా, తర్వాత ఒక పార్టీ ప్రతినిధులు ప్రజలకి ఏమన్నా కష్టాలుగానుంటే డైరెక్ట్ వచ్చి మాకు అర్జీల రూపంలో ఇవ్వచ్చు అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ వివరాలు నేను చెప్తాను ఇప్పుడు. ఈ నెల ఒకటో ఒకటో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు, అంటే ఈ ఆగస్టు నెలలో ఒకటో తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఎవరెవరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉండి వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే నేరుగా పోయి వినతపత్ర రూపంలో మనం ఇవ్వడానికి అవకాశం ఒకటి తెలుగుదేశం పార్టీ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక క్యాబినెట్ మంత్రి, తర్వాత పార్టీ ప్రతినిధి కూడా ఉండి అర్జీలు ఎవరికైనా ఇస్తే త్వరితగతిన పరిష్కరించేదానికి ఒక మార్గాన్ని సుగమం చేశారు. ఒకటవ తేదీ పరుచూరి అశోక్ బాబు ప్రభుత్వ ప్రతినిధిగా, పార్టీ నాయకుడిగా దేవినేని ఉమామహేశ్వరరావు తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో అందుబాటులో ఉండి ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రజల యొక్క వినత పత్రాలైతేనేమి, వాళ్ళ సామాజిక సమస్యలైతేనేమి ఇవ్వటానికి వాళ్ళు తీసుకోవటానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజలు సద్వినియోగం చేసుకోమని కూడా చెప్తున్నాను. తర్వాత రెండు, గొట్టిపాటి రవికుమార్ ఇప్పుడు క్యాబినెట్ మంత్రి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు రెండవ తేదీ అందుబాటులో ఉంటారు. కాబట్టి రాష్ట్రంలో మీకు ఏమన్నా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వండి. తర్వాత మూడోది nara chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారు, తెలుగు శ్రీనివాస్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా డైరెక్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రే అర్జీలు తీసుకునేది మూడో తేదీ మనకి అందుబాటులో ఉంటున్నారు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో. అదేవిధంగా ఐదవ తేదీ వచ్చేసరికి కింజారాపు అచ్చెన్నాయుడు, ఈయన కూడా కింజాపురం అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రి గారు కాబట్టి ఆయన ఆయనకు తోడుగా మాజీ ఉదయగిరి ఎమ్మెల్యే అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడైనటువంటి బొల్లినేని రామారావు గారు కూడా అక్కడ అందుబాటులో ఉంటాడు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వస్తే వాళ్ళు అర్జీలు తీసుకొస్తే వాటిని సేకరించుకొని క్రోడీకరించుకొని ప్రభుత్వానికి సమర్పిస్తారు. తర్వాత మన రాష్ట్ర హోంమంత్రి అయినటువంటి ఆరవ తేదీ వంగలపూడి అనిత గారు, తర్వాత మన పాలిట్ బ్యూరో మెంబర్ అయినటువంటి బీద రవిచంద్ర గారు, వీళ్ళు అందుబాటులో ఉంటారు. ప్రజలకి ఏమన్నా సమస్యలు ఉన్నట్టే ఆ రోజు ఆరవ తేదీ అందుబాటులో ఉంటారు, అర్జీలు స్వీకరిస్తారు. అదేవిధంగా మన మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి పొంగూరు నారాయణ గారు ఏడవ తేదీ అందుబాటులో ఉంటారు. ఆయనకు తోడుగా కేఎస్ జవహర్ గారు కూడా ఆ రోజు అందుబాటులో ఉంటారు. కాబట్టి అర్జీలు ఏమన్నా ఉంటే మీకున్న సమస్యలతో అవి ఒక పేపర్ రూపంలో స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక మినిస్టరు ఎనిమిదవ తేదీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, బనగానపల్లి ఎమ్మెల్యే గారు, ఆయన క్యాబినెట్లో మంత్రి గారు. తర్వాత మన మా మాజీ ముఖ్యమంత్రి తనయుడైనటువంటి మనకు డోన్ ఎమ్మెల్యే ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ గారు ఉంటారు. కాబట్టి ఏమన్నా సమస్యలుంటే తీసుకో ఏడో తేదీ అందుబాటులో ఉంటారు. అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళిద్దరూ అందుబాటులో ఉండి ప్రజల నుంచి వినతిపత్రాలు సేకరించుకోవడానికి మనకి వాళ్ళని కేటాయించడం జరిగింది. అదేవిధంగా అగైన్ మళ్ళీ పదో తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన nara chandrababu naidu గారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు అందుబాటులో ఉంటారు. కాబట్టి వాళ్ళకి అర్జీలు వినతిపత్రాలు ఇచ్చుకునేటటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత పన్నెండవ తేదీ, పదకొండవ తేదీ ఆదివారం మాత్రం సెలవు. పన్నెండవ తేదీ మళ్ళీ దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, వర్ల రామయ్య గారు వీళ్ళిద్దరూ అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజలు వినతిపత్రాలు ఇచ్చుకోవడానికి అదొకటి. తర్వాత పదమూడవ తేదీ మన పరిశ్రమల మంత్రి అయిన టీజీ భరత్ గారు అందుబాటులో ఉంటారు. తర్వాత వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు కూడా అందుబాటులో ఉంటారు. వీళ్ళిద్దరూ ఒక ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఒక పార్టీ ప్రతినిధి పత్రాలని వినతి పత్రాలను స్వీకరించడానికి. మళ్ళీ పద్నాలుగవ తేదీ డోలా శ్రీ బాలయ్య వీరాంజనేయ స్వామి కొండేపి ఎమ్మెల్యే ప్రజెంట్ క్యాబినెట్ మంత్రివర్యులు, దానికి తోడుగా కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉంటారు. అయితే ఇది ఒక మంచి ప్రయోగమే. నేనంటుండేది ఏంటంటే రాష్ట్ర పార్టీ కార్యాలయానికి వచ్చి ఇంత పత్రాలు ఇవ్వాలంటే హిందూపురం ఎక్కడుంది, మన మంగళగిరికి రావాలంటే చాలా దూరం ఉంటుంది. అలాగే శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి రావాలంటే చాలా దూరం ఉంటుంది. ఈ ఈ ఇది ప్రయోగం చేస్తూనే జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో ఒక జిల్లా ఇన్ఛార్జి మంత్రిని అక్కడున్నటువంటి ఒక ప్రజానాయకుడి ఆధ్వర్యంలో కూడా ఈ ఇంత పత్రాలు సేకరించే ప్రోగ్రాం జిల్లా స్థాయిలో కూడా పెడితే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి సామాన్య ప్రజలు సామాన్య ప్రజలు కూడా మంత్రుల్ని కలిసేటటువంటి అవకాశం కల్పించటం వల్ల ప్రజల్లో వాళ్ళ ఉన్నటువంటి ఆవేదన, వాళ్ళకి జరిగేటటువంటి అన్యాయాల్ని ప్రజలకి చెప్పుకోవడానికి అవకాశం కల్పించినందుకు nara chandrababu naidu గారికి నేనైతే మనస వాచ కర్మణ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పెట్టారు, ఇదే కార్యక్రమాన్ని జిల్లా స్థాయికి కూడా తీసుకురండి. అదేవిధంగా ఇదే కార్యక్రమాన్ని మా నియోజకవర్గం స్థాయికి కూడా తీసుకురాగలగాలి. కనీసం ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ప్రయోగం, ఇది మంచి పని కూడా. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని కనీసం నెలలో ఒక వారం రోజులైనా ఈ కార్యక్రమం కానీ నిర్వహించగలిగితే, ప్రతి నెల ఒక వారం రోజులు కానీ చేయగలిగితే చాలా సమస్యలు మనం త్వరితగతిన పరిష్కరించడానికి కాదు. ఇప్పుడు అన్ని జబ్బులకి సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అయినట్టు అన్ని పనులకి ఎమ్మెల్యే ఒక్కడే, ఎమ్మెల్యే గారు పూర్తి సమాచారం కూడా ప్రభుత్వానికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అందువల్ల ఏంటంటే ఎమ్మెల్యే పార్టీకి కూడా పూర్తి సమాచారం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సామాన్య కార్యకర్తలు మొదలుకొని సామాన్య ప్రజలు మొదలుకొని అన్ని వర్గాల అన్ని వర్గాలు సకల జనులు వచ్చి ప్రజాప్రతినిధులను, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి మంత్రిమండలి సభ్యులను కలుసుకొని వాళ్ళ యొక్క విజ్ఞాప పత్రాలు ఇచ్చుకోవటం వల్ల ప్రజా సమస్యలు గ్రౌండ్ నుంచి మనకి అందుతాయి, తెలుస్తాయి కూడా. తర్వాత స్థానిక ఎమ్మెల్యేని అదేవిధంగా బ్యూరోక్రాట్లుగా నమ్ముకుంటే ప్రభుత్వం పుట్టి మునగడం ఖాయం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే ఇచ్చే సూచనలతో పాటు ప్రజల యొక్క సూచనలు, పార్టీ కార్యకర్తల యొక్క సూచనలు తీసుకోవటం సముచితమైన నిర్ణయం అని మాత్రం నేను చెప్పగలను. ఇది ఒక మంచి ప్రక్రియ, దీన్ని నిరంతరంగా కొనసాగించాలని గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ nara chandrababu naidu గారికి సవినయంగా హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాం. ఈ ప్రక్రియ కేంద్ర స్థానంలో అమరావతిలో జరగాలి, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఈ ప్రక్రియను మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటూ మీరు తీసుకుంటున్నటువంటి ఈ మంచి పనులకి కృతజ్ఞత తెలుపుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై తెలుగు తల్లి.